ఒసే రంగమ్మత్త, నాకు చెప్పకుండా ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడికి పోతున్నావే? అది కూడా కర్రల సంచి తీసుకుని పోతున్నావు, ఏడకెళ్తున్నావేంది? అదా, నేను వాడపల్లి వెళ్దాం అనుకుంటున్నానే ఏడు వారాలు. ఏంది వాడపల్లి వెళ్తావా? పోయిన వారం నేను వెళ్దామంటే నేను రానన్నావు కదవే, ఇప్పుడేంది సడన్గా వాడపల్లి వెళ్తానంటున్నావు? సరేనా రంగమ్మత్త, వెళ్తే వెళ్ళావు, కనీసం సరితాను కూడా పిలుద్దామని కూడా లేదు నీకు. అది కాదే సరిత, వెళ్ళొస్తా అని చెబుదామని నీ దగ్గరికే వస్తున్నా, ఈలోపు నువ్వే ఎదురుపడ్డావే. అది సరేలే గాని విషయం ఏమిటే, ఎందుకు వెళ్తున్నావు వాడపల్లి? అదే ఏం చెప్పమంటావే సరిత, మీ మామయ్య ఈ మధ్య తాగొస్తున్నాడే ఇంటికి. మీ మామయ్య తాగుడు మానేయాలని వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నా ఏడు వారాలు. అవునా రంగమ్మత్త, వెళ్తే నిజంగానే తాగుడు మానేస్తారంటావా? ఏమోనే, అందరూ వెళ్ళిరా కోరికలు నిజంగానే నెరవేరుతున్నాయి అని చెబితే వెళ్దామని బయలుదేరానే. ఓసే రంగమ్మత్త, అయితే నేను కూడా వస్తానే. మా ఆయన ఈ మధ్య పేకాట ఆడుతున్నాడే, మా ఆయన పేకాట మానేయాలని నేను కూడా మొక్కుకుంటానే, నేను కూడా వస్తా. సరే రావే, వెళ్ళొద్దాం, బస్సులు ఎటు ఫ్రీనేగా. సరేనే రంగమ్మత్త, ఒక్క నిమిషం ఆగు. ఆ పదవే రంగమ్మత్త, రాజమండ్రి పోయే బస్సు ఎక్కుదాం. సరే పదవే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏం ఫ్రీ బస్సులో ఏమోనమ్మా, ఈ ఫ్రీ బస్సుల వల్ల బస్సులు ఏమి టైంకి రావట్లా, సో వస్తుంది. బస్సులు వస్తాయిలే రంగమ్మత్త, కొంచెం ఓపిక పట్టు. ఇంతకీ దారిలో తినడానికి స్నాక్స్ ఏం తెచ్చావు? నేను ఒక చెకోడీల ప్యాకెట్టును చింతపండు పులిహోర కొంచెం కలుపుకుని తెచ్చుకుంటున్నానే. నువ్వేం తెస్తున్నావు? నేనా ఇప్పుడుకిప్పుడు వచ్చానే రంగమ్మత్త, నేనేమి తెస్తాను? నువ్వు తెస్తే నేను తెచ్చినట్టు కాదా ఏంది? అయ్యే తిందాంలే చెరికత్తి.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఇది బాగానే ఉందలేవే. అదుగోనే రంగమ్మత్త, బస్సు వస్తుంది. అరే మామ, బోరు కొడుతుందిరా. అవునరా మామ, చాలా బోరు కొడుతుంది. ఏదైనా ప్రాంక్ చేద్దామా మా అమ్మాల మీద?
ఈ ఐడియా ఏదో బాగానే ఉందిరా, నువ్వు వెళ్ళి వీడియోది, మేము ప్రాంక్ చేస్తాం, సరేనా? సరేరా మామ, నేను అటు వెళ్ళి వాళ్ళకి కనపడకుండా వీడియో తీస్తా. అరే మామ, పొద్దున నువ్వు న్యూస్ ఛానల్ చూసావా? అంత మంచి అలవాటు నాకు లేదు కానీ ఏందిరా న్యూస్? మన ఏపీలో ఫ్రీ బస్సులు ఎత్తేసారంట కదరా. అవునా? నువ్వు చెప్పేదాకా నాకు తెలీదురా, ఎందుకురా సడన్గా? ఏమోరా, ఈ ఫ్రీ బస్సుల వల్ల ఆడాళ్ళు కొట్టుకుంటున్నారని ఫ్రీ బస్సులు తీసేశాడంట. పొద్దునే టీవీ నైన్లో ఎత్తేను చూసా. ఒసే సరిత, ఏందే వాళ్ళు చెప్పేది? ఫ్రీ బస్సులు ఎత్తేసారంట కదవే. ఏమోనే రంగమ్మత్త, నువ్వు పిలిచిన హడావిడిలో నేను డబ్బులు తీసుకురావడం కూడా మర్చిపోయానే. అవునా, నేను కూడా బస్సులు ఎటు తిరిగి ఫ్రీ అని డబ్బులే తేటలేదే. ఒక ఏడు రూపాయలు కావనా తెత్తన్నా ప్రదక్షిణాలు చేసేటప్పుడు వేద్దామని. ఏందే ఇంత సడన్గా మనకి ఫ్రీ బస్సులు తీసేయడం ఏందే సరిత? ఏమోనే రంగమ్మత్త, భయమేస్తుందే.
అమ్మా, మీ మాటల తర్వాత కానీ టికెట్ ఎక్కడికి ఇవ్వాలి?
అది బాబు, హడావిడిలో డబ్బులు తెచ్చుకోవడం మర్చిపోయాం. ఎటు తిరిగి ఫ్రీ బస్సేగా అని డబ్బులు తెచ్చుకోలేదు బాబు. పొద్దున మేము న్యూస్ ఛానల్ చూడలేదు.
అమ్మా, డబ్బులు తెచ్చుకోపోతే ఏమైంది? మీ ఆడాళ్ళకి ఎటు ఫ్రీనే కదా, ఆధార్ కార్డులు ఇవ్వండి. ఎందుకమ్మా పొద్దు పొద్దున్నే నా బుర్ర తింటారు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏంటి ఫ్రీ బస్సు తీసేయలేదా?
ఎవరమ్మా తల్లి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఫ్రీ బస్సులు తీసేశారని మీకెవరు చెప్పారమ్మా?
మా అమ్మ అటు చూడు అటు చూడు, ప్రాంక్. ఎరా పిల్లనాయల్లారా, గొద్దంత లేరు, మమ్మల్ని ఫ్రాంక్ చేస్తారా? మీ సంగతి చెప్తాను ఆగండ్రా. ఇప్పుడు చెయ్యండి ప్రాంకులు పిల్ల సచ్చినోళ్ళారా. ముసలోళ్లే గాని మహానుభావులు. ఏంది మా అమ్మ మమ్మల్ని సావు బాదావు? ఐడియా ఇచ్చిందే అదిగొదిగో ఆడ కెమెరా పట్టుకున్నాడు చూడు ఆడు. అవును మా అమ్మ, కొడితే ముగ్గురిని కొట్టాలి, మా ఇద్దరిని కొట్టి ఆడిని వదిలేస్తే మేము ఒప్పుకోం.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఎరా దొంగ సచ్చినోడా, వీడియోలు తెస్తావా? వీడియోలు ఇంట్లో అమ్మలో అక్కలో మా అమ్మలో లేరారా ఇట్రా.
దొంగ సచ్చినోడా, వీడియోలు తెస్తావా వీడియోలు? ఒరే పదండ్రా పారిపోదాం. ఈ రంగమ్మతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. నా అనుభవం అంత లేదురా మీ వయసు, పిల్ల కొంకల్లారా. రంగమ్మత్త, ఒసే రంగమ్మత్త, ఇక్కడున్నావా? రంగమ్మత్త, నెక్స్ట్ వీడియో ఏం చేద్దామే? నేనేం వీడియోలు చేయనే ఇంకా. అబ్బా ఎందుకే రంగమ్మత్త, మనమేమో ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నా లైకులు రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదే. అట్లాంటప్పుడు ఎందుకే సరిత మనం ఇంత కష్టపడి వీడియోలు చేయడం? నేను అలిగానే సరిత, నేను ఇక వీడియోలు చెయ్యను. అబ్బా రంగమ్మత్త, అట్లా ఫీల్ అవ్వ మాకువే, లైకులు వస్తాయిలే, సబ్స్క్రైబర్లు కూడా వస్తారులే. ఆగు నేను చెప్తాను. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, మా రంగమ్మత్త మీరు లైక్ చేయట్లేదని ఎంత బాధపడుతుందో. జరా లైక్ చేయండి, ఈ వీడియో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాము, రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.